ఆంకాలజీ కూడా మీ సబ్జెక్టు. ఆంకాలజీ అంటే క్యాన్సర్.
అవును.
సో ఇప్పుడు క్యాన్సర్ మీరు అన్నారు. క్యాన్సర్ మామూలుగా క్యాన్సర్ కారకాలు?
క్యాన్సర్ కారకాలు చాలా ఉన్నాయండి. లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఉన్నాయి, జెనెటిక్ ఉన్నాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. ఆ, చెప్పుకోవాలంటే మెయిన్గా స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి, ఒబీసిటీ ఒకటి, ఆ తర్వాత ఇంకా లైఫ్ స్టైల్ రిలేటెడ్ నేను చెప్పిన విధంగా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఎక్కువ ఫైబర్ తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ కూడా. Alcohol definitely it can it's one of the reasons. For example, ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటాము, తర్వాత ఈసోఫేజియల్ క్యాన్సర్స్ అంటాము.
Breast cancers.
Breast కూడా ఆల్కహాల్తో రిలేషన్ అనమాట. తర్వాత ఈ ఈ క్యాన్సర్స్ అన్ని రావడానికి ఇవన్నీ కారణాలు. వైరసెస్ అన్న విధంగా ఆ, ఇప్పుడు హెచ్పివి వైరస్ అని ఉంది. Ninety five percent of cervical cancer cases are due to H P V, human papilloma virus.
ఓహో.
Hepatitis B వైరస్తో cancers వస్తాయి, హెచ్ఐవితో క్యాన్సర్స్ వస్తాయి. తర్వాత హెచ్టిఎల్వి వైరస్ అనేది ఉంది, దాంతో వస్తాయి. హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియా ఉంది, దాంతో వస్తాయి. Campylobacter jejuni. So lot of you know viruses and bacteria, Epstein Barr virus అని అంటాం, ఇవన్నిటితో కూడా క్యాన్సర్స్ వస్తాయి. So there are multiple reasons why people get cancers. Environmental factors, people who are exposed to asbestos, pollution, you know ఇవన్నీ కూడా క్యాన్సర్ రావడానికి కారణాలు.
ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వరకు క్యాన్సర్ పేషెంట్ అనేవాళ్ళు very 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 rare.
అవును.
ఇప్పుడు మామూలు హాస్పిటల్లా క్యాన్సర్ హాస్పిటల్ పెరుగుతున్న జనం వేల మంది వచ్చేస్తున్నారు. ఇండియా ఇండియా గురించి చెబుతున్నాను నేను.
ఉమ్, ఉమ్.
ఎందుకు అంతగా పెరుగుతుంది క్యాన్సర్?
అంటే ఇంతకుముందు డయాగ్నాస్టిక్ మెథడ్స్ లేవు. ఎవరైనా చనిపోతే ఎందుకు చనిపోయారో తెలియదు. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇవన్నీ స్కాన్స్ వచ్చాయి, తర్వాత ఈ స్క్రీనింగ్ మెథడ్స్ వచ్చాయి. దీంతో పాటు మనం ఎక్కువ డిటెక్ట్ చేస్తున్నాం. ఆ, అలాగే క్యాన్సర్ రేట్ కూడా పెరిగింది because of the pollution అనుకోండి, మన లైఫ్ స్టైల్ అనుకోండి, ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, ఈ షుగరీ డ్రింక్స్ తాగడం. ఎస్పెషలీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది థమ్స్ అప్ లేకపోతే ఇలాంటి sugary drinks, carbonated sugary drinks, ఇవన్నీ కూడా you know హెల్త్కి బ్యాడ్ అనమాట. సో అవన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ not only we're detecting more, but is also increased incidence due to lifestyle changes.
So క్యాన్సర్లో రకరకాల క్యాన్సర్, రకరకాల ఆర్గాన్స్ క్యాన్సర్ వస్తుంది కదా. One two three four order చెప్పాలంటే ఫ- ఎలా చెప్తారు sir?
The most common cancer in U S is skin cancer, but that can be a non invasive cancer too. But అలా కాకుండా ఇన్వేజివ్ క్యాన్సర్స్లో lung cancer is number one. It's anywhere, lung cancer is the number one killer, cancer killer అనమాట.
India or anywhere?
దాని తర్వాత వచ్చేసి కోలన్ కానీ బ్రెస్ట్ కానీ ఇవన్నీ వస్తాయి దాని తర్వాత. బట్ ప్రాస్టేట్ కూడా ఉంది. బట్ ప్రాస్టేట్ కామన్ అయినా కానీ lot of people don't die from prostate because prostate is not Very aggressive it can be, but generally speaking it's not. Even with bone metastasis people live for years with prostate, but lung cancer అలా కాదు. Even though the survival is increasing, there is improvement with lot of research and newer therapies like targeted therapies, immunotherapies, but still lung cancer is the most common cause of cancer death.
ఒకప్పుడు బ్లడ్ క్యాన్సర్ వచ్చిందంటే వాడు గ్యారంటీ చచ్చిపోతాడని చెప్పి డిసైడ్ చేసేవాడు.
అవును అవును.
ఇప్పుడు కంపారిటివ్గా బ్లడ్ క్యాన్సర్ is safe అంటూ సేఫర్ అంటున్నారు కదా, కరెక్టేనా అది?
Blood cancer is not safer అండి. There are more treatments for it. Blood క్యాన్సర్స్ రకాలు ఉంటాయి మళ్ళీ.
ఓహో.
ఇప్పుడు acute leukemia, acute myelogenous leukemia, acute lymphoblastic leukemia, chronic myelogenous leukemia, chronic lymphocytic leukemia, lymphomas, ఇవన్నీ ఉన్నాయి. వాటికి ట్రీట్మెంట్స్ బాగా వచ్చినాయి ఈ మధ్య. అంటే not only I V but also oral medication చాలా వచ్చాయి. సో వా బ్రూటాన్ కైనేజ్ ఇన్హిబిటర్స్ అని వాటితో చాలా తగ్గించే ఇవి ఉన్నాయి. బెస్ట్ కానీ ఏం లేదు, బట్ డెఫినెట్లీ సర్వైవల్ ఇంప్రూవ్ అయింది చాలా.